Hi, welcome back to my channel. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి పులగం చేస్తున్నానండి. పులగం అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. వీడియో చూసిన తర్వాత ఎలా చేయాలో చూసి మీరు దీన్ని ఏమంటారో కామెంట్లో చేయండి. నేనైతే ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. నేనైతే డబ్బాలో కొలుచుకున్నాను, మీరు గ్లాస్తో అయినా కొలుసుకోవచ్చు. చూడండి, డబ్బాలో సగం తీసుకుంటున్నాను. అవి కడిగి సైడ్కి పెట్టుకుందాము. చూడండి, ఇలా దానికోసం హాఫ్ కేజీకి పావు కేజీకి ఎక్కువ బెల్లం తీసుకున్నాను. ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకుంటామో దానికి హాఫ్ గ్లాసు పల్లీలు తీసుకోవాలండి. నేనైతే బెల్లం పావు కేజీకి ఎక్కువ తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. పల్లీలు ఒక గ్లాస్కు తక్కువ సగం, అంటే ఈ గ్లాస్తో తీసుకున్నాను. నేను ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పోసి హాఫ్ గ్లాసు బియ్యం పోసా కాబట్టి ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు పల్లీలు వేసుకున్నానండి. చూడండి, ఈ గ్లాస్తో వేసుకున్నాను. ఈ గ్లాస్తో పల్లీలు వేసుకుని పల్లీలు వేయించుకొని చల్లారిన తర్వాత కొంచెం పొడి పొడిగా, ఎక్కువ మెత్తగా కాకుండా ఎక్కువ పల్లీల్లా ఉండకుండా మీడియం సైజులో మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. నేనైతే మిక్సీ పట్టుకొని సైడ్కి పెట్టుకున్నాను. చూడండి, ఈ గ్లాస్తో బియ్యం వేసుకున్నాను. చూడండి, ఒక గ్లాసు హాఫ్ వేసుకున్నాను. నేనైతే ఆ డబ్బాతో వేసుకున్నాను, మీకు చెప్పడానికి ఇలా చూపిస్తున్నాను. చూడండి, బెల్లం, పల్లీలు, బియ్యం అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాం కదండి. బెల్లంలో కొన్ని వాటర్ కూడా వేసుకొని నానవేసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం మునిగేంత వరకు కొన్ని వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇట్లా నాననివ్వండి. చూడండి, ఇలా నాననివ్వాలి. ఇలా నీళ్ళు వేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఎసరు వచ్చేసిందండి. బియ్యం ఎసట్లో వేసేస్తున్నాను. నేనైతే నానబెట్టుకున్న బియ్యం ఎసట్లో వేస్తున్నాను. చూడండి, అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, అవి అన్నంలో వేసేస్తున్నాను. అన్నం మొత్తం ఉడికిపోయినాక వేయకూడదు, కొంచెం పలుకు మీద ఉన్నప్పుడే వేసేయాలి. చూడండి, ఇలా ఇలా అయితే వేసుకున్నాను నేను పల్లీలు. వేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత బెల్లంలో వాటర్ వేసి పెట్టాము కదండి, నేనైతే మర్చిపోయి అలానే వేసాను. మీరైతే దాన్ని వడగట్టుకొని వేసుకోండి, దాంట్లో ఇసుక వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు వడగట్టుకొని వేసుకోండి. నేనైతే మర్చిపోయి అలానే వేసేసాను, మీరు అలాంటి పొరపాటు చేయకండి. చూడండి, మొత్తం అన్నంలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. కలుపుకొని మూత పెట్టేసి పక్క సిమ్లో పెట్టేసినామంటే మాడిపోకుండా ఉంటుంది. ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే బెల్లం పల్లీలు వేసాం కాబట్టి తొందరగా మాడిపోతుందండి. అన్నం సగానికి ఎక్కువ ఉడికిన తర్వాత పల్లీలు బెల్లం వేసుకోండి. ముందుగానే వేసుకుంటే అన్నం ఉడకదు, మాడిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో కావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, అయిపోయింది. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత తీసేసుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఇది ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయో నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. కామెంట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా చిన్నపిల్లలు పెడితే హెల్దీనండి.